కాకతీయుల ఇలవేల్పు శ్రీ Bhadrakali Warangal. Warangal Hanamkonda ప్రధాన రహదారిపై పాలిటెక్నిక్ కాలేజీ నుంచి 1.5 కిలోమీటర్లు దూరంలో Bhadrakali చెరువు తీరాన గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతూ ఉంది Bhadrakali అమ్మవారి దేవాలయం. ఈ దేవాలయంలో దేవి విగ్రహం దాదాపు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో కన్నుల పండువగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు ప్రేత సనాసీనయ్యై ఉంది. కుడివైపు ఉన్న 4 చేతులలో ఖడ్గం, ఛురిక, జపమాల, ఢమరుకం. ఎడమవైపున ఉన్న 4 చేతుల్లో ఘంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలు ధరించి 8 చేతులతో అమ్మవారు పశ్చిమాభిముఖంగా ఉన్న Bhadrakali అమ్మవారి విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాకతీయ రాజు ప్రతాపరుద్రుని కాలానికే అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై వారి కోర్కెలను తీరుస్తూ ఉన్నట్టు ప్రతాపరుద్ర చరిత్రం, సిద్ధేశ్వర చరిత్రం గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఒకనాడు సుదర్శనమిత్రుడనే పండితుడు 100 విద్వాంసులు కొలువగా ఏనుగు మీద ఎక్కి ఏకశిలా నగరానికి వచ్చి ప్రతాపరుద్రుని కొలువు కూటానికి వచ్చానని చెప్పాట. అది విన్న విద్వాంసులు అతనిని అవమానపరిచి పంపించేశారు. దెబ్బతిన్న సుదర్శనమిత్రుడు ఆ విద్వాంసులను ఎలాగైనా జయించాలనే ఉద్దేశ్యంతో ఈవేళ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, మీరు కాదంటారా అని ప్రశ్నించాట. అంతనే విద్వాంసులు ఇరకాటంలో పడ్డారట. ఎందుకంటే అవునంటే సుదర్శనమిత్రుని వాదం అంగీకరించినట్టు అవుతుంది కనుక, కాదంటే అతనిని ఓడించినట్లవుతుంది అని నిర్ణయించి రేపు పౌర్ణమి అని వాదించారట. విద్వాంసులు గెలవాలంటే మర్నాడు పౌర్ణమి కావాల్సి ఉండింది. ఆ సంకట స్థితి నుంచి తమను రక్షించుకోవడానికి ఆ విద్వాంసులలో ప్రధానుడైన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ఆ రాత్రి Hanamkonda కు వెళ్ళి శ్రీ భద్రకాళీదేవిని పూజించి ఆ దేవిని 11 శ్లోకాలతో స్తుతించాట. సంతుష్టురాలైన ఆ తల్లి ప్రత్యక్షమై నీ మాటనే నిలుపుతానని వరమిచ్చిందట. మరునాటి రాత్రి నిండు పున్నమిలాగా వెలుగొందిన చంద్రుని చూసి సుదర్శనమిత్రుడు క్షమాపణ కోరుకున్నట్ట. ఇది కేవలం దైవీ శక్తి కాని మానవ శక్తి కాదని అంగీకరించి వెళ్ళిపోయాట. ఆ విధంగా శ్రీ భద్రకాళీదేవి భక్తులను కటాక్షించటం ఆనాటినుంచే కనిపిస్తుంది. ఈ వృత్తాంతంలో పేర్కొనబడిన శాఖవెల్లి మల్లికార్జున భట్టు ప్రతాపరుద్రుని ఆస్థానంలోనివాడు కనుక ప్రతాపరుద్రుని కాలం నాటికే Bhadrakali దేవాలయం ప్రసిద్ధమై ఉండినట్టు స్పష్టమవుతోంది. క్రీస్తు శకం 1323లో కాకతీయ సామ్రాజ్య పతనానంతరం ఈ దేవాలయం ప్రాభవాన్ని కోల్పోయినట్టు కనిపిస్తుంది. అదీగాక హైదరాబాద్ సంస్థానంలో సాగిన గోల్కొండ నవాబుల పాలన, రజాకార్ల దుశ్చర్యల ఫలితంగా దాదాపు క్రీస్తు శకం 1950 వరకు ఈ దేవాలయం పునరుద్ధరణకు నోచుకోలేదు. 1950లో ఒకరోజు ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ గణేష్ శాస్త్రి, స్థానిక శ్రీవైష్ణవ పండితులు శ్రీమాన్ ముడుంబై రామానుజాచార్య నగరంలో ఉన్న ఒక ప్రముఖ వ్యాపారి మగన్లాల్ సమేజా గారి వద్దకు ఆలయ పునరుద్ధరణకు సహకరించవలసిందిగా కోరడానికి మరునాడు ఉదయం వెళదామని నిశ్చయించుకున్నారట. అదే రాత్రి శ్రీ మగన్లాల్ సమేజా గారికి అమ్మవారు కలలో కనపడి, రేపు నీ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తారు, వారితో పాటు నువ్వు నా దేవాలయానికి వచ్చి నన్ను సేవించు అని అమ్మవారు ఆదేశించిందట. మరునాడు ఉదయం తన ఇంటికి వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులను దేవదూతలుగా భావించి ఆ వ్యాపారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించి, నా కుమార్తెకు పడిపోయిన మాట తిరిగి వస్తే ఆలయ పునరుద్ధరణకు నా వంతు సహకారం అందిస్తానని శాస్త్రిగారికి మాటివ్వగా, శ్రీ గణేష్ శాస్త్రిగారు ప్రతినిత్యం అమ్మవారికి అభిషేకించిన జలాన్ని ఒక నెల వరకు క్రమం తప్పకుండా శ్రీ మగన్లాల్ సమేజా గారి కూతురికి తీర్థం పెట్టడం ద్వారా ఆమెకు పోయిన కంఠస్వరం తిరిగి వచ్చిందట. అమ్మవారి మహిమకు ముగ్ధుడైన శ్రీ మగన్లాల్ సమేజా ఆలయాన్ని పునరుద్ధరించటానికి పూనుకున్నారు. ఆ సందర్భంలో ఆయనకు శ్రీ విద్యానిధి అయిన బ్రహ్మశ్రీ హరి రాధాకృష్ణమూర్తి, తాండ్ర వెంకటరామనర్సయ్య, అడ్లూరి సీతారామశాస్త్రి, వంగల గురువయ్య, టంకసాల నరసింహారావు, మహాతపస్విని మంగళాంబిక ఇలా ఎంతోమంది మహనీయులు ఎందరో చేసిన సహకారం చిరస్మరణీయం. ఇక ఆలయ నిర్మాణ విశేషాలు. శ్రీ Bhadrakali దేవాలయం క్రీస్తు శకం 625లోనే నిర్మించబడిందని స్థానికుల కథనం. వేంగి చాళుక్యులపైన విజయం సాధించటానికి పశ్చిమ Chalukya ప్రభు అయిన రెండవ Pulakesi ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని ఆరాధించినట్టు చెబుతారు. అందుకు ఆధారం అమ్మవారి విగ్రహం ఒక పెద్ద ఏకశిల మీద చెక్కబడి ఉండటమే. ఈ విధంగా ఏకాండ శిలలో విగ్రహం చెక్కటం Chalukya సాంప్రదాయంలో కనిపిస్తుంది. రెండవది, ఈ ఆలయ నిర్మాణానికి నిలిపిన మూల స్తంభాలు చతురస్రాకారంలో ఉన్నాయి. కాకతీయుల స్తంభ విన్యాసం వర్తులాకారంలో కనిపిస్తుంది. ఆ కారణాల వల్ల ఈ దేవాలయం చాళుక్యుల కాలంలో నిర్మింపబడిందని కొందరి ఊహ. అయితే ఆలయ స్తంభాలు చెక్కిన విధానం, ఆ స్తంభాలను నిలబెట్టిన విధానం, విశాలమైన ముఖద్వారం అన్నీ కాకతీయుల కాలంలో నిర్మింపబడిందేనని అనిపిస్తుంది. అంతేకాక దేవాలయంలోని అంతరాళ స్తంభాలలో ఒక దానిమీద మహేశశ్చారు సంధత్తే మార్గణం కొనకాచలే మంత్రి విఠన ఎర్రస్థు మార్గణే కనకాచలం అనే శ్లోకం కనిపిస్తుంది. ఈ శాసన పాఠం పురాతత్వ శాఖ వారు ప్రచురించిన Warangal జిల్లా శాసనాల్లో ఉంది. ఈ శ్లోకంలో ఎర్రన క్రీస్తు శకం 10వ శతాబ్దిలో కాకతిపురాన్ని పాలించినట్టు గూడూరు శాసనాన్ని బట్టి తెలుస్తోంది. ఈయన తండ్రి విటనామాత్యుడని, ఆయనకు మీసరగండడనే బిరుదు ఉండేదని ఈ శాసనాన్ని బట్టి తెలుస్తోంది. ఇదే విషయం దేవాలయంలోని మరొక స్తంభం మీద కూడా కొంచెం భేదంతో ఉంది. అది మంత్రి మీసర గండేన విటనామాత్య సూనున ఎరయాఖ్యేన సమోదాత నభూతోన్న భవిష్యతి అనే శ్లోకం. ఈ రెండు స్తంభ శాసనాలను బట్టి ఈ దేవాలయం క్రీస్తు శకం 10వ శతాబ్దంలో నిర్మింపబడి ఉంటుందని ఊహించొచ్చు. లేదా కాకతి ప్రతాపరుద్రుని సర్వసైన్యాధిపతి అయిన ఆడిదమ్మల్లు కూడా మీసరగండడనే బిరుదు కనిపిస్తోంది. కనుక ప్రతాపరుద్రుని కాలంలో నిర్మింపబడిందో సరిగ్గా చెప్పలేం. కానీ ఏమైనప్పటికీ కనీసం 1000 సంవత్సరాల చరిత్ర గలది ఈ శ్రీ Bhadrakali దేవాలయం. 1950లో పునరుద్ధరించే సమయం వరకు అమ్మవారు వ్రేలాడుతున్న నాలుకతో రౌద్రరసం ఉట్టిపడుతూ భయంకరంగా ఉండేది. ప్రాచీన కాలంలో కూడా అలాగే భయంకరంగా ఉండేదనటానికి తనరు భద్రేశ్వరి అనంగా భయదంబుగాగ అన్న సిద్ధేశ్వర చరిత్రలోని మాటలే నిదర్శనం. రౌద్రస్వరూపిణి నోటిలో అమృత బీజాలు వ్రాసి భీకరమైన ముఖాన్ని ప్రసన్నంగా మార్పించారు. దక్షిణాచార సాంప్రదాయం ప్రకారం అర్చింపబడే మూర్తి శాంతస్వరూపంగా ఉండాలనేది శాస్త్రవిధి. అంతేగాక అమ్మవారి గుడిలో శ్రీచండీ యంత్ర ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాదులు అనే సాంప్రదాయాలను పునరుద్ధరించారు. గర్భాలయానికి రెండు వైపులా రెండు చిన్న గదులున్నాయి. అవి బహుశా యోగులో సిద్ధులో తపస్సు చేసుకోవడానికి ఉపయోగించేవేమో అనిపిస్తుంది. అమ్మవారి దేవాలయానికి దక్షిణ భాగాన ఒక గుహ ఉంది. అందులో యోగులు తపస్సు చేసుకుంటూ ఉండేవారని ప్రతీతి. అమ్మవారి గుడికి వెళ్లే దారిలో చెరువు ప్రక్కన ఉన్న ఒక పెద్ద కొండ మీద గణపతి విగ్రహం ఒకటి ఉండేది. కొండతో పాటు అది కూడా అంతరించిపోయింది. 1966లో Warangal ఖాజీపేట ప్రధాన రహదారి గుండా శ్రీ Bhadrakali దేవాలయానికి బీటీ రోడ్డు, వీధి దీపాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ స్థపతి పద్మశ్రీ గణపతి స్థపతి గారి నేతృత్వంలో దక్షిణ భారత దేవాలయ సాంప్రదాయానికి అనుగుణంగా ఆలయ శిఖరం, మహామండపం, శాలాహారదులు నిర్మించారు. Bhadrakali చెరువు. అమ్మవారికి ఎదురుగా పెద్ద చెరువు ఒకటి ఉంది. దానినే Bhadrakali చెరువు అంటారు. Warangal నగర ప్రజలకు తాగునీటి సరఫరా ఈ చెరువు నుంచే జరుగుతుంది. ఇక సమీపంలోని ఇతర ఆలయాలు. మహామండపంలో దక్షిణ వైపున ఒక శిల మీద చెక్కిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలున్నాయి. ఈ విగ్రహాలు Bhadrakali అమ్మవారు ఉన్న భూమి ఎలముతో సమానంగా ఉండటం వలన ఇవి కూడా ప్రాచీన కాలంవే అనిపిస్తుంది. అదీకాక ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో కాక పార్వతీ పరమేశ్వరుల రూపంలో ఉండటం ఇక్కడి విశేషం. శివపార్వతులిద్దరినీ ఒకే రాతితో చెక్కిన ఉమామహేశ్వర విగ్రహాలు కూడా కాకతీయ శిల్పాలలో కనిపిస్తాయి. ఆలయ ముందు భాగంలో మహామండపం ఒకటి నిర్మించారు. అందులో ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయ స్వామి ప్రతిష్టలు ఉన్నాయి. అదండి శ్రీ Bhadrakali అమ్మవారి ప్రత్యేకత. చూశారా, వింటుంటే ఎంత అద్భుతంగా ఉందో. అంశాలు కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర కోకొల్లలు. అవన్నీ మీకు వినాలని అనిపిస్తుంది కదా. అయితే మీరు చేయాల్సింది సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ సలహాలని సూచనలు కూడా మాకు అందిస్తే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. పంపిస్తారు కదా.